హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my YouTube channel. నేను మీ ఝాన్సీని. చాలామంది యూట్యూబ్లో కూడా కమెంట్స్ చేశారు, అంటే భాష ఎందుకు నేర్పిస్తున్నారు, భాష నేర్పించడం వల్ల ఏం లాభం లేదు, ప్లస్ భాషను యూట్యూబ్లో పెడితే వేరే వాళ్ళు నేర్చుకొని నకిలీగా సర్టిఫికేట్స్ తీసుకొని వాళ్ళు ప్లస్ ఒరిజినల్గా డాక్యుమెంట్స్ పెట్టి వాళ్ళు నకిలీగా చేసి వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ తీసుకుంటారు. సో మనకి ఎస్టీ వాళ్ళకు జాబ్స్ రావట్లేదు, ఎస్టీ వాళ్ళని ఎవరు గుర్తించడం లేదు. మేము పది మంది అప్లై చేస్తే వాళ్ళు ఎవరైనా వేరే క్యాస్ట్ వాళ్ళు లంబాడి వాళ్ళు ఉంటే జాబ్స్ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, మాకు ఎస్టీ వాళ్ళకు రావట్లేదు. దీనిపైన ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందాము. ముఖ్యంగా మనకు ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఎక్కడ సమస్య వస్తుందంటే మనలో ముందుగా యూనిటీ లేదు. యూనిటీ అనేది లేనే లేదు ఎరుకుల వాళ్ళలో. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ లంబాడి వాళ్ళు కానీ వేరే తెగల వాళ్ళు కానీ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కల్చర్ని పాటిస్తున్నారు. ఎలా అంటే వాళ్ళు బుక్స్ రూపంలో కానీ వాళ్ళు మౌఖిక రూపంలో కానీ వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళ భాషను, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ కల్చర్ని, వాళ్ళ వ్యవహారాల్ని వాళ్ళని కాపాడుకుంటున్నారు. సో వాళ్ళ భాషను, వాళ్ళ మనుషుల్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. హా, వీళ్ళు లంబాడి వాళ్ళు, వీళ్ళు ఎవరు, వీళ్ళు ఈ తెగకు సంబంధించిన వాళ్ళు. వీ అంటే ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే వాళ్ళని చూడంగానే వీళ్ళు లంబాడి అని గుర్తిస్తున్నాం. కొంతమంది చూడంగానే వాళ్ళ నాయకు వాళ్ళని చెప్తున్నాం. కానీ మన ఎరుకుల వాళ్ళని, ఎస్టీలో ఉన్న కొన్ని తెగల వాళ్ళని గవర్నమెంట్ గుర్తించడం లేదు. గవర్నమెంట్ గుర్తించడం లేదంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకు భాష రాదు, మనలో ఉన్న యూనిటీ లేదు, ఐక్యత లేదు. ముందుగా మనం భాష నేర్చుకుని భాషను డెవలప్ చేసుకోవడం వల్ల ఒక మౌఖిక రూపంలోను లేదా పుస్తకాల రూపంలోను మనం ఎలాగైనా కూడా భాషను డెవలప్ చేసుకోవడం వల్ల మన భాష అందరికీ తెలుస్తుంది. భాష పది మందికి తెలుస్తుందంటే చాలా గొప్పతనం కదండి. ఇందులో కన్నడ, మలయాళం, తమిళం, తెలుగు ఇన్ని భాషలు మనకు కలుస్తున్నాయంటే మన భాష గొప్పతనం ఎక్కడుందో మనకి ఇప్పుడే అర్థమవుతుంది, ఇక్కడ తెలిసిపోతుంది. ఇందులో కన్నడ గురించి మనకు తెలిసిపోతుంది, మలయాళం, తమిళం, ఇక్కడ ఇన్ని భాషల గురించి మనకు ఇందులో కలిసి ఉన్నప్పుడు, ఇన్ ఇన్ని భాషల గురించి మనకి ఇక్కడ మొత్తం అన్ని కూడా ఉన్నప్పుడు మనం ఎందుకు మనం ఇక్కడ భాష నేర్చుకోకూడదు? చాలా మంది అంటున్నారు భాషను ఎందుకు నేర్పిస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ చేయకండి. మనం మన ఎస్టీ తెగను డెవలప్ చేయడం కోసమే నేను ఇక్కడ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాను. సో మన భాష గురించి నేను ఇప్పుడు తెలియపరిచి ఇంత ముందుకు వస్తున్నాను అంటే మీరు సపోర్ట్ చేయండి, లేదంటే ఎంకరేజ్ చేయండి, కానీ మీరు డిస్క్రిమినేషన్ మాత్రం చేయకండి. ఎందుకంటే మనం ఒకటి గమనించాలి. సపోజ్ వేరే స్టేట్ వాళ్ళని తీసుకుందాం, కేరళ అనే వాళ్ళని తీసుకుందాం. మీరు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ సెర్చ్ చేసి చూడండి, కేరళ వాళ్ళని ఎక్కడ చూసినా వాళ్ళని గుర్తిస్తాం. ఎందుకంటే వాళ్ళలో చాలా యూనిటీ అనేది ఉంటుంది. కేరళ వాళ్ళు కానీ కాశ్మీరీ వాళ్ళు కానీ ఇలా మనం కొన్ని స్టేట్స్ తీసుకుంటే వాళ్ళలో యూనిటీ ఉంటుంది. వాళ్ళ భాషను కానీ వాళ్ళ సంస్కృతిని కానీ వాళ్ళ కల్చర్ని కానీ వాళ్ళు పాటిస్తారు. సో గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాళ్ళని గుర్తిస్తుంది. మనలో ఇన్ని విద్యలు ఉన్నాయి. ఎరుకుల అనే తెగ ఎస్టీ లేదా ఎస్టీ అనే క్యాస్ట్లో మనకు ఎన్ని తెగలు వస్తాయి, ముప్పై నాలుగు తెగలు వస్తాయి. సో మనకు షెడ్యూల్ తెగ వాళ్ళకి చాలా విద్యలు ఉన్నాయి. ఎలా అంటే సపోజ్ తే తేలు కుడితే కనుక మనకు నాటు మందు అనేసి ఇస్తారు. ఇంతకుముందు చాలా విద్యలు ఉన్నాయి. అంటే ఎప్పటి ఇంతకుముందు ఎలా అంటే ఆ, గంపలు అల్లే వాళ్ళనేసి, ఇంకొకటి బుట్టలు అల్లే వాళ్ళనేసి, ఇంకా మనం ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విద్యలు ఉన్నాయి మనలో. సో అవి గవర్నమెంట్ గుర్తించడం లేదు. ఎందుకు? వీళ్ళు ఎక్కడో ఉన్నారు, వీళ్ళతో ఏమి అన్నట్టుగా. అంటే మనం భాష నేర్చుకుని మనం భాషను డెవలప్ చేసుకుని మనం ముందు ఉండాలి అన్నిట్లో కూడా. ఇప్పుడు సపోజ్ జాబ్స్లో కానీ ఎందుకు రావట్లేదంటే ఎక్కడైనా వెళ్తే మనకే అడుగుతున్నారు, మీ లాంగ్వేజ్ ఏంటి, భాష ఏంటి, మీ క్యాస్ట్ ఏంటి, గవర్నమెంట్ అడుగుతున్నారు. ఎందుకు అంటే వీళ్ళు ఎవరని వాళ్ళు కూడా గుర్తించలేరు. అంటే వాళ్ళు గుర్తించడం లేదంటే ఏంటి, మనకు భాష రాదు అనేసి కదా. సో మనం భాషను డెవలప్ చేయడం కోసమే నేను మీ ముందుకు వచ్చానండి. సో దయచేసి కూడా యూట్యూబ్లో ఎవరైనా కానీ కమెంట్, నెగిటివ్ కమెంట్ చేయకండి. నేను భాష నేర్పిస్తున్నానంటే కనీసం ఇందులో మనకు ఏదో ఒకటి యూనిటీ అనేది వస్తుందనేసి. అంటే ఇప్పుడు మనం భాష నేర్చుకోలేదనుకోండి, ఇప్పుడు మనకు బంధువులు ఎవరు, అన్న ఎవరు, తమ్ముడు అని ఓ కాలంలో వాళ్ళు కూడా తెలుసుకుంటున్నాం. అంటే ఎక్కడ దూరం ఉన్నోడు కూడా మనం వరుస కలుపుకుంటే బంధువు అవుతుంది. అదే రేపు మనకు భాష లేదనుకోండి, మనోళ్ళు మన వాళ్ళు అని చెప్పుకోవడానికి కూడా మనకు ఎవరనేది తెలియదు. అప్పుడు అప్పుడు ఇంకా ఎక్కువ నకిలీ వాళ్ళే పుట్టుకొస్తారు. అంటే వీళ్ళు ఎరుకులనా, వీళ్ళు ఏ క్యాస్ట్, వీళ్ళు జనరల్, ఏదో ఇలా సపోజ్ ఇలా ఎగ్జాంపుల్ తీసుకుంటే అప్పుడు మనకు ఎరుకులు అనేది తెగ లేకుండానే పోతుంది. భాష లేకపోతే ఇంకా వెళ్ళే వెళ్ళే కొద్దీ మనకు అసలు ఈ తెగనే లేకుండా పోతుంది. ఎందుకంటే మనం భాషను డెవలప్ చేసుకోవాలి ముందుగా. భాషను డెవలప్ చేసుకుంటే మనం యూనిటీగా ఉంటే గవర్నమెంట్ కూడా మనం గుర్తిస్తుంది. అంటే వీళ్ళ బా వీళ్ళ భాష వస్తుంది, ప్లస్ వీళ్ళు ఎరుకుల వాళ్ళని వాళ్ళు గుర్తిస్తారు. సో వీళ్ళ లంబాడి వాళ్ళని గుర్తిస్తున్నారు, నాయక వాళ్ళని కూడా గుర్తిస్తున్నారు. సో మనల్ని ఎందుకు గుర్తించట్లేదు? మనకు భాష రాదు. మనల్ని ఒక్కటే ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు భాష మాట్లాడండి అనేసి? సో మనకు భాష రాదు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఎస్టీనా కాదా అని వాళ్ళు అడుగుతున్నారు. సో ఇప్పుడు బంజారా వాళ్ళు చూడండి, వాళ్ళని చూడంగానే వాళ్ళు గుర్తుపట్టేయచ్చు వీళ్ళు బంజారా వాళ్ళు అనేసి. సో మీరు దయచేసి కూడా మీరు దీని గొప్పతనం తెలుసుకోండి. అంతేగాని నకిలీ వాళ్ళు పుట్టుకొస్తే రేపు పొద్దున మనము వీడు మన బంధువా వీడు రా బంధువా అని కూడా మనం కనిపెట్టలేం. మన బంధువులు ఇప్పుడు మనకు బంధువులని బంధుత్వం అనేది ఉంది. రేపు పొద్దున మనకు భాష లేదనుకోండి, అసలు వీడు బంధువా రా బంధువు అనేసి అంటారు, అవునా లేదా? సో దయచేసి కూడా మీరు కొంచెం గమనించండి, మనం భాష గొప్పతనం తెలుసుకోండి. Thank you so much విన్నందుకు మీరు. మరి ఇప్పుడు మనం క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి చాలా మంది యూట్యూబ్లో కమెంట్ చేశారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే నంబరు అంటే మరియు మేము మీరు అనే దానికి డిఫరెంట్ ఏంటి, ఇంకొకటి ఏంటంటే ఎక్కడికి ఎక్కడ అనేది డిఫరెంట్ ఏంటి. ఇక్కడ మన ఎరుకుల భాషలో కొంచెం సిమిలర్గా ఉంది. సో వాళ్ళు చాలా మంది కమెంట్ చేశారనమాట, ఇది ఎగ్జాంపుల్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని. సో మనం ఈరోజు క్లాస్ స్టార్ట్ చేద్దాము. మీరు విన్నట్లయితే చూడండి, ఇక్కడ తెలుగు టు ఎరుకుల భాష ఏంటి, తెలుగు టు ఎరుకుల భాష గమనించండి. ఇక్కడ మనం, మేము, మీరు, మీ లేదా మా. చూసారా ఏముంది ఇక్కడ? మనం, మేము, మీరు, మీ లేదా మా. ఇక్కడ ఇవంతా మనకు తెలుగులో కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ మనం అంటే నంబరు, ఏమంటారు? నంబరు. మనం అంటే నంబరు, మేము అంటే నంగలు, మీరు అంటే నింగలు, చూసారా? ఇక్కడ మనం అంటే నంబరు, మేము అంటే నంగలు, మీరు అంటే నింగలు, మీ అంటే నింగ, మీ అంటే ఏంటి నింగ, మా అంటే నంగ. మన ఎరుకుల భాష చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఒక్కసారి దీన్ని గమనించి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు అర్థమైపోతుంది ఎందుకు ఈ భాష గొప్పతనం ఏంటి, ఈ భాష ఎందుకు అంత అందంగా ఉంటుంది అనేది మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. ఏమంటే మనకు రోజు క్లాసెస్లో డిఫరెంట్ ఏంటుంది అని మనం గమనించాలి. ఈరోజు మీరు క్లాస్ చూడండి, మీకు అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో వీడియో చూసిన వాళ్ళు మీరు కొన్ని సెంటెన్స్ని కూడా మీరు ప్రిపేర్ చేసి పెడితే మాకు తెలుస్తుంది, అంటే మీకు భాష అర్థమవుతుందా లేదా అనేసి. గమనించండి, ఇక్కడ మనం అంటే నంబరు, మేము అంటే నంగలు, మీరు అంటే నింగలు, మీ అంటే నింగ, మా అంటే నంగ. మనం వీటితో సెంటెన్స్ చూద్దాం ఒకసారి. అంటే ఇక్కడ మనం వచ్చినప్పుడు నంబరు అని ఎలా యూజ్ చేస్తారు, మేము అంటే ఈ సెంటె ఈ పదాన్ని ఎలా యూజ్ చేస్తారు అని మనం ఇక్కడ గమనిస్తాం. చూడండి, మనం కూడా ఊరికి వెళ్తున్నామా అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎవరైనా మా సిస్టర్ని కానీ మా అక్కని కానీ అడుగుతాను, ఏమంటాను, మనం కూడా ఊరికి వెళ్తున్నామా, ఏంటి మనం కూడా ఊరికి వెళ్తున్నామా. సో మనం ఇక్కడ మన భాషలో ఏం చెప్తాం, ఇక్కడ మనం అంటే నంబరు, ఇక్కడ కూడా అనే పదాన్ని మన ఎరుకుల భాషలో గని అనేసి అంటారు. ఏమంటారు, గని. మీరు కూడా అని కూడా మీరు పెట్టవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అంటే కొన్ని కొన్ని అట్లా తెలుగు కూడా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, మనం కూడా ఊరికి వెళ్తున్నామా అంటే క్వశ్చన్ అడిగినాం. మనం డైరెక్ట్ ఆపోజిట్గా అడుగుతున్నప్పుడు మీరు ఒక్కటి గమనించాలి, డైరెక్ట్ ఆపోజిట్గా మనం ఎవరితోనైనా సంభాషణ చేసేటప్పుడు ప్రతి చోట కూడా అంటే చాలా సందర్భాల్లో కూడా మనకి ఇక్కడ రా అనే లెటర్ కానీ క్వశ్చన్ అయితే రా లాస్ట్లో రాకు దీర్ఘం అనే గుణింతం, ఆన్సర్లో అయితే రాకు గుడి అనే గుణింతం వస్తుంది. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ మనం కూడా ఊరికి వెళ్తున్నామా గమనించారా? మనం అంటే నంబరు, కూడా అంటే గని. ఇక్కడ ఊరికి కి అనే పదాన్ని మన ఎరుకుల భాషలో ఇక్కడ కాకు కొమ్ము అనే గుణింతం వస్తుంది. చూడండి, నంబరు గని ఊరుకు ఓగక్రో, నంబరు గాని ఊరుకోగక్రో. గమనించారా? నంబరు గాని ఊరుకోగక్రో, అక్క నంబరు గాని ఊరుకోగక్రో. గమనించండి, అక్క నంబర్ గాని ఊరుకోగక్రో. మీరు ప్రొనౌన్సియేషన్ గమనించండి, అక్క నంబర్ గాని ఊరుకోగక్రో అంటే అక్క మనం కూడా ఊరికి వెళ్తున్నామా, సారీ ఇక్కడ వెళ్తున్నామా అని ఉంది కదా. సో ఇక్కడ మనకి ఏమొస్తుందంటే ఓగక్రోమా అని వస్తుంది. ఏమొస్తుంది, ఓగక్రోమా. మనం కూడా ఊరికి వెళ్తున్నామా అంటే ఇక్కడ మనకు ఇక్కడ క్వశ్చన్ మార్క్ కదండి. సో మనం మాట్లాడుకున్నాం క్వశ్చన్ మార్క్లో ఉన్నప్పుడు లాస్ట్లో దీర్ఘం అని గుణింతం వస్తుంది. చూడండి, ఇక్కడ మనం కూడా ఊరికి వెళ్తున్నామా అంటే నంబరు కానీ ఊరుకు ఓగక్రోమా అని వస్తుంది.
ఓగక్రోమా. ఇక్కడ చూడండి, మనం కూడా ఊరికి వెళ్తున్నాం అంటే ఓగక్రో అని వస్తుంది. ఇక్కడ మా అనేది రాదు. సారీ, ఇక్కడ నేను కొంచెం మిస్టేక్ చేశాను. చూడండి, మనం కూడా ఊరికి వెళ్తున్నామా అంటే నంబర్ కానీ ఊరుకు ఓగాక్రోమా, మాకు గురి దీర్ఘమని గుణింతం వచ్చింది. మనం మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో డైరెక్ట్గా సంభాషణ చేస్తే లాస్ట్లో రా అనే గుణింతం వస్తుందని. సో ఇక్కడ కొన్ని చోట్ల మాత్రం ఇక్కడ మా అని వస్తుంది, ఏదో కొన్ని సందర్భాల్లో మాత్రమే. గమనించండి, ఇక్కడ నంబర్ కానీ ఊరుకు ఓగక్రోమా. ఇక్కడ అవును మనం కూడా ఊరికి వెళ్తున్నాం, అవును మనం కూడా ఊరికి వెళ్తున్నాం. సో నంబర్ కానీ ఊరుకు ఓగక్రో, ఇక్కడ ఓగక్రో. గమనించండి, ఇక్కడ క్వశ్చన్ అయితే వెళ్తున్నామా, ఇక్కడ తెలుగులో చూడండి, ఇక్కడ మనకు మా అనే దీ దీర్ఘం అనే గుణింతం వచ్చింది. సో మనకి ఇక్కడ మనం తెలుగులో మనం ఇక్కడ మా అని వచ్చినప్పుడు మన ఎరుకుల భాషలో కూడా క్వశ్చన్ అడిగితే లాస్ట్లో మనకి మా అనే గుణింతమే వస్తుంది. గమనించండి, ఇక్కడ మా చూడండి, నంబర్ కానీ ఊరుకు ఓగక్రోమా, గమనించారా? నంబర్ కానీ ఊరుకు ఓగక్రోమా. నెక్స్ట్ మనం కూడా ఊరికి వెళ్తున్నాం, అవును మేము కూడా ఊరికి వెళ్తున్నాం, అవును మేము కూడా ఊ సారీ అవును మనం కూడా ఊరికి వెళ్తున్నాం. సో మనం అంటే నంబరు, కూడా అంటే గని, ఊరికి అంటే ఊరుకు, ఓగక్రో. చూడండి, నంబర్గా ఊరుకు ఓగక్రో, అక్క నంబర్గా ఊరుకు ఓగక్రో. క్వశ్చన్ ఏంటి? అక్క నంబరు ఊరుకు ఓగక్రోమా, అక్క నంబరు ఊరుకు ఓగక్రోమా. ఆన్సర్ ఏంటి? అవును అక్క నంబరు ఊరుకు ఓగక్రో. ఇక్కడ చూడండి లాస్ట్లో ఇక్కడ మాకు దీర్ఘం అనే గుణింతం వచ్చింది. ఆన్సర్ వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ పదం అనేది వచ్చింది. అదే సారీ ఫస్ట్ ఇక్కడ రో అనే రా అనే గుణింతంలో ఒత్వం వచ్చేసింది. చూడండి ఇక్కడ గమనించారా? నెక్స్ట్ మేము కూడా ఊరికి వెళ్తున్నాం, మేము కూడా ఊరికి వెళ్తున్నాం, అక్క మేము కూడా ఊరికి వెళ్తున్నాం. సో ఇక్కడ మేము అనే పదాన్ని మన భాషలో నంగులు అనేసి అంటారు. ఏమంటారో నంగులు, నంగులు కానీ ఊరుకోగక్రో. సో ఆన్సర్ కదా వెళ్తున్నాం, అవును మేము వెళ్తున్నాం. సో రో అనే ప రో అనే లెటర్ వచ్చింది లాస్ట్లో. ఏమొచ్చింది? రో. ఆన్సర్లో మనకు రో అనేది వచ్చేసింది. క్వశ్చన్ అడిగేటప్పటికి ఇక్కడ లాస్ట్లో పోతున్నామా అంటే వెళ్తున్నామా, అదే ఓగక్రోమా గమనించండి. నెక్స్ట్ మేము కూడా ఊరికి వెళ్తున్నాం. ఇక్కడ మేము అంటే నంగులు కానీ ఊరుకు ఓగక్రో. నెక్స్ట్ మీరు కూడా వెళ్తున్నారా, మీరు కూడా ఊరికి వెళ్తున్నారా అంటే ఇక్కడ మీరు అంటే నింగులు, కూడా అంటే గని, ఇక్కడ ఊరికి అంటే ఊరుకు ఓగక్రంగా మనం మాట్లాడుకున్నాం కదా. ఎక్కడైనా కానీ మనకు లెటర్ లాస్ట్లో మనం క్వశ్చన్ అడగాలంటే దీర్ఘం అనే గుణింతం కంపల్సరీ వస్తుంది. అన్ని సందర్భాల్లో కూడా దీర్ఘం అనే గుణింతం వస్తుంది. చూడండి ఇక్కడ మేము కూడా ఊరికి వెళ్తున్నాం. సో ఇక్కడ ఏముంది? నంగులు కానీ ఊరికి పోగక్రు. నెక్స్ట్ ఏముంది? మీరు అంటే ఇక్కడ మీ క్వశ్చన్ అడుగుతున్నాం వేరే వాళ్ళకి, మీరు కూడా ఊరికి వెళ్తున్నారా అంటే నింగులు కానీ ఊరుకు పోగక్రంగా. చూడండి, గాకు దీర్ఘం అనే గుణింతం వచ్చింది. ఇక్కడ రా అని వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో ఇక్కడ క్వశ్చన్లో మనకు మన తె- ఎరుకుల భాషలో గా అనే అని వస్తుంది అనమాట. ఏంటి? వెళ్తున్నారా ఒగక్రంగా. నెక్స్ట్ మీ అక్క ఊరికి వెళ్తుందా? నింగ అక్క ఊరికి ಹೋಗಕ್ಕదా? ఇక్కడ మనం సెంటెన్స్ చూద్దాము. నింగిల్గన్ ఊరికి ಹೋಗಕ್ರಂಗ, నింగిల్గన్ మార్కెట్కి ಹೋಗಕ್ರಂಗ, నింగిల్గన్ స్కూల్కి ಹೋಗಕ್ರಂಗ, నింగిల్గన్ షాప్కి ಹೋಗಕ್ರಂಗ, నింగిల్గన్ కాలేజ్కి ಹೋಗಕ್ರಂಗ. నెక్స్ట్ నింగ అక్క ఊరికి ಹೋಗಕ್ಕదా? ఇక్కడ చూడండి, మనం వెళ్తుందా అన్నాం కదా. సో ఇక్కడ వెళ్తుందా అన్నప్పుడు ఈ దా అనేది మన ఎరుకుల భాషలో వస్తుంది లాస్ట్లో. చూడండి, నింగ్ ఇక్కడ మీ కదా, మీ కాబట్టి ఇక్కడ నింగా అని వచ్చింది. మా అంటే ఇక్కడ నంగా అని వస్తుంది. మీ అక్క ఊరికి వెళ్తుందా? మీ అంటే ఇక్కడ నింగా, నింగా అక్క ఊరుకు ఓగక్కదా క్వశ్చన్ కదా. సో దా దీర్ఘం అనే గుణింతం వస్తుంది. నింగ అక్క ఊరికి ಹೋಗಕ್ಕదా, నింగ అన్న ఊరికి ಹೋಗಕ್ಕదా, నింగ ఆవ అంటే నాన్న అనమాట. నింగ ఆవ ఊరికి ಹೋಗಕ್ಕదా, నింగ తస్సి అంటే చెల్లి. మీరు అన్నారు తస్సిని తంగేషి అని అంటారు, కరెక్టే. ఇక్కడ మనము తస్సి అనే పదంతో మనకు తంగేషి అనేది చేంజ్ అయిందనమాట. అంటే ఇప్పుడు మనం చూస్తాం కొన్ని వెళ్తూ వెళ్తూ టెక్నాలజీ కూడా వెళ్తూ వెళ్తూ మనం కొన్ని లెటర్స్ చేంజ్ అవుతున్నాయి కదా. సో అలాగే ఇప్పుడు ఇప్పుడు మనం ప్రజలు పెరిగే కొద్దీ అది ఏదో ఒక లెటర్ని కూడా తస్సి అనే లెటర్ని తంగేషిగా అది చేంజ్ అయింది. సో మనకి ఇక్కడ నింగ అక్క ఊరుకోగక్కదా. సో మనం ఇక్కడ ఏంటి నింగ చెల్లి అనుకోండి, నింగ తంగేషి ఊరుకోగక్కదా, నింగ తంగేషి ఊరుకు పోగక్కదా క్వశ్చన్ కదా. సో దా అని వస్తుంది. అదే ఆన్సర్ అనుకోండి, లాస్ట్లో దాకు కొమ్ము అనే గుణితం వస్తుంది. గమనించండి, ఇక్కడ మా, అవును మా అక్క ఊరికి వెళ్తుంది. సో నంగ అక్క ఊరుకు పోగక్కదు. ఏంటి? నంగ అక్క ఊరుకు పోగక్కదు, నంగ అన్న ఊరుకు పోగక్కదు, నంగ అమ్మ ఊరుకు పోగక్కదు, నంగ తెంబి అంటే తమ్ముడు, నంగ తెంబి ఊరుకోగక్కదు. ఇక్కడ కన్నడలో కూడా తెంబి అనేసి అంటారు తమ్ముడిని అన్నమాట. నెక్స్ట్ నంగ తెంబి ఊరుకోగక్కదు, నంగ సారు ఊరుకోగక్కదు. ఇక్కడ అర్థమైందా చూడండి, నంబర్గా నూరుకోగక్కరో, నంబర్గా నూరుకోగక్కరు అంటే మేము కూడా ఊరికి వెళ్తున్నాం అనేసి, మనం కూడా ఊరికి వెళ్తున్నాం, నంబర్గా నూరుకోగక్కరో. నెక్స్ట్ మనం కూడా ఊరికి వెళ్తున్నాము క్వశ్చన్. సో నంబర్గానే ఊరికి పోగక్కరోమా, నంబర్గా ఊరికి పోగక్కరోమా, అవును మనం కూడా ఊరికి వెళ్తున్నాం. సో నంబర్గా నూరుకోగక్కరో, నంబరు నంబర్గా నూరుకోగక్కరమా, మనం కూడా ఊరికి వెళ్తున్నామా. సో నంబర్గా నూరుకోగక్కరోమా, నంబర్గా నూరుకోగక్కరో, నంబర్గా నూరుకోగక్కరో అంటే మేము ఊరికి మనం కూడా ఊరికి వెళ్తున్నాం. నెక్స్ట్ నంగులు అంటే ఏంటి?
మేము అనేసి. నంగుల్ గాని ఊరికి ಹೋಗಕ್ರೋ అంటే మేము కూడా ఊరికి వెళ్తున్నాం. నంగుల్ గాని ఊరికి ಹೋಗಕ್ರೋ. నెక్స్ట్ మీరు కూడా ఊరికి వెళ్తున్నారా? నింగుల్ గాని ఊరికి ಹೋಗಕ್రంగా. చూడండి. నెక్స్ట్ మా మా అక్క ఊరికి వెళ్తుందా క్వశ్చన్ కదా. సో ఇక్కడ మా అక్క ఊరికి వెళ్తుందా, ఇక్కడ మా అని పెట్టి మీరు క్వశ్చన్ వేయాలంటే మా అక్క ఊరికి వెళ్తుందా అంటే నంగ అక్క ఊరికి ಹೋಗక్దా, దాకు దీర్ఘం వస్తుంది. గమనించారా? ఇక్కడ మీ అనేసి ఉంది. మీ అక్క ఊరికి వెళ్తుందా అంటే నింగ అక్క ఊరికి ಹೋಗಕ್ಕదా. మా అక్క అనుకోండి, నంగ అక్క ఊరికి ಹೋಗಕ್ಕదా. మనం వేరే వాళ్ళతో క్వశ్చన్ అడుగుతాం, మా అక్క కూడా పోతుందా ఊరికి? సో నంగ అక్క కూడా ఊరికి ಹೋಗಕ್ಕదా అంటే నెక్స్ట్ మనకు ఆన్సర్ ఏమొస్తుంది? అవును, నంగ అక్క కూడా ఊరికి ಹೋಗಕ್ಕదు. మనం వేరే వాళ్ళని ఏమంటామంటే క్వశ్చన్ అడుగుతాం, మా అక్క కూడా ఊరికి వెళ్తుందా అని. సో వాళ్ళు ఏం చెప్తారు? అవును మీ అక్క కూడా ఊరికి వెళ్తుంది, అవును నింగ అక్క కూడా ఊరికి ಹೋಗಕ್ಕదు. క్వశ్చన్ అడిగితే ఏంటి? ಹೋಗಕ್ಕదా. ఆన్సర్ అంటే ఏంటి? ಹೋగಕ್ಕదు. ఇక్కడ అర్థమైందా? మనం అంటే నంబరు, మనం అనే ఉన్న చోట మనం నంబరు అని యూజ్ చేస్తాం, మేము అనే చోట నంగులు అని యూజ్ చేస్తాం, మీరు అనే చోట నింగలు అని యూజ్ చేస్తాం. ఇక్కడ మీ అంటే నింగ, మా అంటే నంగ. మనం ఫస్ట్ క్లాస్ నుంచి చెప్పుకొని వస్తున్నాం, మీ అంటే నింగ అనేసి, మా అంటే నంగ అనేసి. ఇక్కడ మనం అంటే నంబరు, నంబరు నంబరు కానీ ఊరికి ಹೋಗక్రోమా, మనం కూడా ఊరికి వెళ్తున్నామా. ఇక్కడ మనం అనే చోట నంబరు అని వస్తుంది, మేము అనే చోట మేము అనే చోట నంగులు అనేసి వస్తుంది. ఏంటి? మేము అనే చోట నంగులు అని వస్తుంది. మీరు అంటే నింగలు అని వస్తుంది. మేము మేము అంటే నంగులు, మీరు అంటే నింగులు. ఇక్కడ ఓన్లీ మా అని యూజ్ చేస్తే నింగ, మా అని యూజ్ చేస్తే నంగ అని వస్తుంది. మనం మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కూడా. మీరు ఒకటి గమనించాలి, క్వశ్చన్లో లాస్ట్లో రా అని వస్తే మన ఎరుకుల భాషలో ఆన్సర్లో రాకు గుడి అనే గుణింతం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్లో లాస్ట్లో దాకు దీర్ఘం అనే గుణింతం ఉంటే మనం ఆన్సర్ చెప్పేటప్పుడు దాకు కొమ్ము అనే గుణింతం వస్తుంది. నెక్స్ట్ చాలా మంది కమెంట్ చేస్తారు, ఎలా అంటే మనం ఇక్కడ యాటుకు యానది డిఫరెంట్ ఏంటి, వీటికి వీటి తేడా మనం ఈరోజు గమనిస్తాం. చూడండి, ఇక్కడ ఎక్కడికి అంటే మనం యాటుకు అంటాం. ఏమంటారు? ఎక్కడికి అంటే యా అన్నమాట, యాటుకు. ఎక్కడ అంటే యాన, ఎక్కడికైనా అంటే యానైనా. చూడండి, ఎక్కడికి యాటుకు, ఎక్కడ యాన, ఎక్కడికైనా అంటే యానైనా, ఎక్కడికి అంటే యాటుకు. మనం ఒక సెంటెన్స్ చూద్దాం ఎట్లా అనేది. నింగ అమ్మ యాటుకు ఓగక్కుదు. దీని మీనింగ్ ఏంటి చెప్పండి? అంటే నింగ అంటే మీ, మీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది.
నింగ్ మీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది? మనం మాట్లాడుకున్నాం క్వశ్చన్ అంటే మీరు దా చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు ఏంటి దాకు కొమ్ము అనే గుణింతం చెప్తున్నారు అని మీరు క్వశ్చన్ అడగచ్చు. సో నేను మీకు ఇంకోటి ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఎక్కడికైనా అంటే యానైనా. చూడండి, నింగ అన్న యానైనా ఓగక్కదా. చూడండి ఇక్కడ నింగ అన్న యానైనా ఓగక్కదా అంటే మీ అన్న ఎక్కడికైనా మీ అన్న ఎక్కడికైనా వెళ్తున్నాడా? నింగ అన్న యానైనా ఓగక్కదా, మీ అన్న ఎక్కడికైనా వెళ్తున్నాడా? ఎక్కడికైనా అంటే యానైనా, మీ అన్న ఎక్కడికైనా వెళ్తున్నాడా అంటే నింగ అన్న యానైనా ఓగక్కదా. సో క్వశ్చన్ చెప్పినాం కదా, నింగ అమ్మ యాటకని ఇది యాటకంటే ఎక్కడని ఇది కూడా క్వశ్చనే కదా. సో నింగ అమ్మ యాటకు ఓగక్కుదు అంటే క్వశ్చన్ కదా. సో ఇక్కడ మనం క్వశ్చన్ మాట్లాడుకున్నప్పుడు నింగ అన్న యానైనా ఓగక్కుదా అంటే మనం మార్కెట్ కనుకోండి ఏమని చెప్తాం, నంగ అన్న మార్కెట్కు ఓగక్కుదు. ఇక్కడ మనం ఎక్కడికైనా అని క్వశ్చన్ అడిగినప్పుడు ఇక్కడ లాస్ట్లో దాకు కొమ్ము అనే గుణింతం వస్తుంది. అదే మీ అమ్మ మార్కెట్కు ఓగక్కుదా, మార్కెట్ అనే మధ్యలో మనం మెన్షన్ చేస్తే లాస్ట్లో దాకు దీర్ఘం అనే గుణింతం వస్తుంది. చూడండి, నింగ అమ్మ మార్కెట్కు ఓగక్కదా క్వశ్చన్ కదా, సో ఓగక్కదా. నంగ అమ్మ మార్కెట్కు ఓగక్కుదు. మీకు ఇది అర్థం కాలేదా? ఇంకోసారి చూడండి, నింగ అమ్మ యాటుకు ఓగక్కుదు అంటే ఇక్కడ మనం గా మర్చిపోయినాం. చూడండి, నింగ అమ్మ యాటుకు ఓగక్కుదు అంటే నింగ అమ్మ ఎక్కడికి వెళ్తుంది క్వశ్చన్ కదా. యా ఎక్కడికి అంటే క్వశ్చన్ అడుగుతున్నాం. సో నింగ అమ్మ యాటుకు ఓగక్కుదు. నెక్స్ట్ గమనించండి, నింగ అమ్మ యాన ఓగక్కుదు, మీ అమ్మ ఎక్కడ వెళ్తా ఉంది, మీ అన్న ఎక్కడ వెళ్తున్నాడు, మీ అక్క ఎక్కడ వెళ్తా ఉంది, మీ చెల్లి ఎట్లా ఎక్కడ వెళ్తా ఉంది. సో నింగ అమ్మ యాన ఓగక్కుదు అంటే మీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది. సపోజ్ మార్కెట్ అనుకోండి, నంగ అమ్మ మార్కెట్కు ఓగక్కుదు, మార్కెట్ అని పెట్టే ఇక్కడ మార్కెట్ అని మెన్షన్ చేస్తే ఓగక్కుదు అనే వస్తుంది ఆన్సర్లో కూడా. చూడండి, సో యా యాన యాన అంటే మన క్వశ్చన్, ఇక్కడ యాటుకు అంటే క్వశ్చన్, ఇక్కడ యానైనా అంటే క్వశ్చన్స్ కదా. సో ఇక్కడ క్వశ్చన్స్ కాబట్టి యానైనా అంటే యానైనా ఓగక్కుదా అంటే ఎక్కడికైనా వెళ్తుందా, యాటుకు ఓగక్కుదు అంటే ఎక్కడికి వెళ్తుంది, యాన అంటే ఎక్కడ వెళ్తాంది. అర్థమైందా? నింగ అమ్మ యాటుకు ఓగక్కుదు, మీ అమ్మ ఎక్కడికి వెళ్తాంది. నింగ అమ్మ యాన ఓగక్కుదు అంటే మీ అమ్మ ఎక్కడ వెళ్తాంది. నెక్స్ట్ నింగ అన్న యానైనా ఓగక్కుదా, నింగ అన్న ఎక్కడికైనా వెళ్తున్నాడా అంటే సపోజ్ నంగ అన్న మార్కెట్కి పోగక్కుదు అంటే మా అన్న మార్కెట్కి వెళ్తున్నాడు. నంగ అంటే మా అన్న మార్కెట్కు వెళ్తున్నాడు. నంగ అన్న మార్కెట్కు పోగక్కుదు. దీన్ని మనం క్వశ్చన్ రూపంలో ఇది చేయాలనుకుంటే నంగ అన్న మార్కెట్కు ఓగక్కుదు, ఇదేంటి ఆన్సర్. మనం దీన్ని క్వశ్చన్లో చేయాలంటే నింగ అంటే మీ కదా, మీ అన్న మార్కెట్కు ఓగక్కుదా, మీ అన్న మార్కెట్కు వెళ్తున్నాడా? అర్థమైందా? మీ అన్న మార్కెట్కి వెళ్తున్నాడా? నింగ అన్న మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? చూడండి, నింగ అన్న మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? నెక్స్ట్ ఏంటి ఆన్సర్ ఏంటి? నంగ అన్న మార్కెట్కు ಹೋಗಕ್ಕదు. చూడండి, నింగ అమ్మ మార్కెట్కు ಹೋಗಕ್ಕదా క్వశ్చన్. నింగ అమ్మ ఇక్కడ మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? నింగ అన్న మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? నింగ అక్క మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? నింగ తంగేషి మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? నింగ ఆవ మార్కెట్కు ಹೋಗಕ್ಕదా? దీనికి ఆన్సర్ ఏముంది ఇక్కడ? నంగ అన్న మార్కెట్కు ಹೋಗಕ್ಕదు, నంగ అమ్మ మార్కెట్కు ಹೋಗಕ್ಕదు, నంగ తంగేషి మార్కెట్కు ಹೋಗಕ್ಕదు, నంగ అక్క బస్ స్టాండ్కు ಹೋಗಕ್ಕదు, నంగ సారు ఊరుకు ಹೋಗಕ್ಕదు, నంగ సారు హైదరాబాద్కు ಹೋಗಕ್ಕదు. క్వశ్చన్ అడిగితే ಹೋಗಕ್ಕదా, ఆన్సర్ చెప్పాలంటే ಹೋಗಕ್ಕదు. ఇక్కడ దు అని ఎందుకు వచ్చింది? మీరు దా అని చెప్తున్నారు కదా, దీర్ఘమని గుణింతం కదా అని మీరు క్వశ్చన్ అడిగితే ఇక్కడ మనకు ఎక్కడ అన్నా కూడా క్వశ్చనే కదా, యాటుకు అన్నా క్వశ్చనే, యాన అన్నా క్వశ్చనే. సో మనకు క్వశ్చన్ అడిగితే యాటుకు ಹೋಗಕ್ಕదు అంటే ఎక్కడికి వెళ్తుంది క్వశ్చన్ కదా. సో యాటుకు ಹೋಗಕ್ಕదు, మార్కెట్కు ಹೋಗಕ್ಕదు. అర్థమైందా? నెక్స్ట్ ఇక్కడ నేను అంటే నాను, నువ్వు అంటే నేను, నేను అంటే నాను, నువ్వు అంటే నేను అంటారనమాట. ఇక్కడ మీరు అంటే నింగులు, ఎక్కడ ఎక్కడ వెళ్తున్నావు అంటే యాన. ఇప్పుడు డైరెక్ట్ మనం సంభాషణ చేసేటప్పుడు మన ఎరుకుల భాషలో రా అనే గుణింతాన్ని ఉపయోగిస్తాం, రాకు దీర్ఘం అనే గుణింతాన్ని. సో యాన ఓగక్రా. ఇప్పుడు సపోజ్ అంటాం అన్న నేను యాన ఓగక్రా, అన్న నేను యాన ఓగక్రా. అన్న అంటే అన్న, యాన అంటే ఎక్కడ, ఓగక్రా అని క్వశ్చన్. సో అన్న నేను యాన ఓగక్రా, అన్న నువ్వు ఎక్కడ వెళ్తున్నావు. ఇప్పుడు సపోజ్ ఎక్కడికి అనుకోండి, అన్న నేను యాటుకు ఓగక్రా. సో డైరెక్ట్ సంభాషణ కాబట్టి మనకు లాస్ట్లో రా అనే గుణింతం వస్తుంది. మనం ప్రతి క్రియలో చూసుకున్నా కూడా డైరెక్ట్ సంభాషణ చేసేటప్పుడు లాస్ట్లో మనకు రా అనే గుణింతం కంపల్సరీగా వస్తుంది. క్వశ్చన్లు ఏంటి రా అనేసి వస్తుంది, ఆన్సర్లు ఏంటి రీ అనేసి వస్తుంది. చూడండి, ఎక్కడ వెళ్తున్నావు యాన ఓగక్రా. మార్కెట్ అనుకోండి, మార్కెట్కు ఓగక్రి. ఇక్కడ లాస్ట్లో రి అనే గుణింతం వస్తే రి అంటే మనం ఆన్సర్ చెప్పుకున్నాం. సో నాను మార్కెట్కు ఓగక్రి, ఇక్కడ రి అని పెడితే మనకు ఆన్సర్ అయిపోతుంది. చూడండి, నాను మార్కెట్కు ఓగక్రి, ఇక్కడ క్వశ్చన్ ఇది రా అని, మనకు ఆన్సర్లు ఏంటి రి అనమాట. చూడండి, ఎక్కడ వెళ్తున్నావు యాన ఓగక్రా క్వశ్చన్. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నావు యాటుకు ఓగక్రా. డిఫరెంట్ అర్థమైందా? యాన యాటుకు. ఇక్కడ ఎక్కడ అంటే యాన, యాటుకు అంటే ఎక్కడికి. చాలా తేడానే కదా, ఎక్కడంటే ఎక్కడ వెళ్తున్నావు, సో యానోగక్రా.
ఎక్కడికి అంటే ఎక్కడికి వెళ్తున్నావు, యాటుకోగక్ర. అదే మనకి ఇక్కడ యాటుకు యాన అనేది డిఫరెంట్. సో మనం డైరెక్ట్ సంభాషణ చేస్తున్నాం కాబట్టి లాస్ట్లో రా అనే గుణింతం వస్తుంది. మీకు యాన యాటుకు అర్థం ఏంటో మీరు ప్లీజ్ సెంటెన్స్ మనకు హోంవర్క్ చేయండి. నేను టూ హోంవర్క్ చెప్తాను. ఎక్కడ వెళ్తున్నావు కదా, అన్న నువ్వు ఎక్కడ వెళ్తున్నావు, ఇది ఒక హోంవర్క్. అన్న నువ్వు ఎక్కడ వెళ్తున్నావు. నెక్స్ట్ చెల్లి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, చెల్లి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు క్వశ్చన్ చెప్పిన ఆన్సర్ కూడా మీరు చేయండి. నేను మార్కెట్కి వెళ్తున్నాను. ఏంటి? నేను మార్కెట్కి వెళ్తున్నాను. నెక్స్ట్ నేను స్కూల్కి వెళ్తున్నాను. మీరు ఇక్కడ హోంవర్క్ చేయండి. Thank you so much class విన్నందుకు. మరియు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఛానల్ని మనం సపోర్ట్ చేయండి. ప్లస్ ఈ వీడియోని కూడా మీరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా భాష నేర్చుకోండి, మన భాషను డెవలప్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి నేర్పించండి భాష దయచేసి కూడా. మనకు ఎందుకంటే రేపు పొద్దున బంధుత్వం అనేది లేకుండా పోతుంది. మనం రేపు మనం నకిలీ డూప్లికేట్ల గురించి రేపు పొద్దున డూప్లికేట్ వాళ్ళు వచ్చేస్తారు, బా జాబ్స్ తీసుకొని వెళ్తారంటే రేపు పొద్దున మన తెగనే లేకుండా పోతే మనం అప్పుడు ఇంకా కష్టం కదా. సో మనం తెగలు కూడా మనం అంతరించిపోతున్నాయి. తమిళనాడులో ఒక ఎరుకుల తమిళనాడులో మనకు ఎస్టీ అనే ఒక తెగ అనేది అంతరించిపోయింది. అలాగే ఇలానే మనం భాషని ఇది చేసుకొని వెళ్తే రేపు పొద్దున మనకు ఎస్ ఎస్టీ అంటే ఎవరు, ఎస్టీ అంటే ఏంటి, రేపు పొద్దున ఎస్టీ అంటే ఏంటి కూడా అర్థం కాదంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది రేపు పొద్దున జనరేషన్కి. సో మనం ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి కూడా భాష నేర్పించండి, భాషను ఇవ్వండి. మనం భాషను మౌఖిక రూపంలోను పుస్తకాల రూపంలో కాపాడుకుంటూ వద్దాం. So thank you so much.